Check check. మృత్యుంజయుడైన యేసయ్య నామంలో కూడి వచ్చిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మొదటిగా నన్ను ఇక్కడ నిలబెట్టిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. అలాగే హైదరాబాదులో ఉంటున్న నాకు ఆహ్వానం పలికి మరి ఈరోజు మీ అందరి మధ్యలో నాకు ఇంత శ్రేష్టమైన అవకాశం కల్పించిన వారి దైవజనులు డేవిడ్ రాజు గారు, వారి సతీమణి దైవకృపమ్మ గారి కుమారులు మరి బ్రదర్ విజయ్కి, వారి కుటుంబానికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా సేవకుల అంతేకాకుండా ఆయా ప్రాంతాల నుంచి వచ్చి మరి వేదిక పక్కన ఆసీనులైన మా క్రైస్తవ సింహాలైన దేవుని సేవకులకు, సేవకురండ్లకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you so much for having me here. Let me know one thing. First ఒక్క విషయం నాకు క్లారిటీ రావాలి. అంజలి, నిన్ను ఏ మీటింగ్లోనూ చూడలేదు, నిన్ను చూడడం ఇదే ఫస్ట్ టైం అన్నవాళ్ళు చేయి చూపిస్తారు ఒకసారి. ఫోన్లో చూశాను తప్ప బయట ఎప్పుడు చూడలేదు, ఇదే చూడడం మొదటిసారి అన్నవాళ్ళు చేయి చూపించండి. ఎస్, చాలామంది ఉన్నారు. Thank you so much. మీలో చాలామంది నన్ను ఫోన్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉంటారు. బట్ ప్రత్యక్షంగా మనం కలిసి దేవుని కనపరిచే అవకాశం దేవుడు ఇచ్చాడు. క్లారిటీ వచ్చేసింది, సంతోషం. అయితే నా గురించి పరిచయం చేసుకొని నేను ఎవరు అనే విషయం చెప్పి ముందుకు వెళ్తాను వాక్యంలోకి. నా పేరు డాక్టర్ అంజలి. దేవుడు నా చేత చేస్తున్న పరిచర్యని గుర్తించి థియలాజికల్ యూనివర్సిటీ వారు గౌరవప్రదమైన డాక్టరేట్తో నన్ను సత్కరించారు. ఆ విధంగా నేను డాక్టర్ అంజలిగా పిలువబడుతున్నాను. నేనుండేది హైదరాబాదులో. ప్రజెంట్ నేను దేవుని కొరకు ఒక ఇవాంజలిస్ట్గా వాడబడుతూ ఉన్నాను. అంటే యేసయ్య నాలో పెట్టిన భారము, నాకు ఇచ్చిన దర్శనము సువార్త ప్రకటించమని. టూ థౌజండ్ ఫోర్టీన్లో దేవుడు నన్ను సేవకు పిలిచారు. నాటి నుంచి నేటి వరకు దేవుని మీద ఆధారపడుతూ ఇప్పటి వరకు మన రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాలు వెళ్ళి నేను సువార్తను ప్రకటించగలిగాను. అంతేకాకుండా ఇతర దేశాలు తొమ్మిది దేశాలు వెళ్ళి ఆయా దేశాల్లో క్రీస్తుకి సాక్షిగా నేను నిలబడడం జరిగింది. ఈ విధంగా యేసయ్య నన్ను స్వదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా తన సాక్షిగా వాడుకుంటూ నా ద్వారా నశించిపోతున్న ఆత్మలు రక్షించుకుంటూ ఆయన రాజ్యాన్ని స్థాపించుకుంటూ నన్ను ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. గడిచిన పదేళ్లుగా ఇదే అంజలి జీవితం. This is my present life.
ఒకవేళ ఇక్కడ కూర్చున్న మీలో ఎవరికైనా ఈరోజు హైదరాబాద్ నుంచి మా చిన్న గొల్లపాలెం గ్రామానికి వచ్చిన ఈ అంజలి ఎవరు అనే సందేహం కానీ ఆ క్వశ్చన్ మార్క్ కానీ మీలో ఉంటే వినండి, విషయం అంతా అక్కడే ఉంది. నేను ఒక హిజ్రా కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని. హిజ్రా అనగానే మీలో కొంతమందికి అర్థం కాకపోవచ్చు, మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. రోడ్ల మీద, ట్రైన్లలోనూ, షాపుల దగ్గర వాళ్ళు చప్పం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటో తెలుసా? ఆశ్చర్య కార్యాలు చేయడం మన యేసయ్యకి మాత్రమే సాధ్యం. అందుకే ఆయన పేరులో ఒక పేరేంటో తెలుసా మీకు? ఆశ్చర్యకరుడు అని. ఊరికే అనలేదు ఆశ్చర్యకరుడు అని, ఇలాంటి కార్యాలు చేస్తాడు కాబట్టి ఆయనకు ఆ పేరు వచ్చింది. మీకు ఒక సందేహం రావచ్చు, ఏంటి ఇలాంటి వాళ్ళని కూడా యేసయ్య వాడుకుంటాడా? వీళ్ళకి కూడా దేవుడి సేవ చేసే అర్హత ఉందా? ఇంతకాలం మా చిన్న గొల్లపాలెం గ్రామానికి ఎంతోమంది పురుషులు స్త్రీలు వచ్చి ఏసే మాటలు చెప్పారు, కానీ ఎప్పుడూ మా గ్రామములో ఒక హిజ్రా వచ్చి ఏసే మాట చూడలేదే. అసలు ఇది మా గ్రామ చరిత్రలోనే చాలా కొత్తగా వింతగా ఉంది. వీళ్ళను కూడా ఏసే వాడుకుంటాడా? అసలు వీళ్ళకి కూడా దేవుని సేవ చేసే అర్హత ఉంటుందా అని రకరకాల సందేహాలు, డౌట్స్, క్వశ్చన్స్ మీలో కొంతమందికి ఉండి ఉండవచ్చు. అందరికీ ఒక క్లారిటీ రావడం కోసం ఒక మాట చెప్తాను. మన యేసయ్య వాడుకోవాలి అని అనుకుంటే ఎవరినైనా, ఎంత నీచమైన వ్యక్తినైనా తన రక్తము చేత పరిశుద్ధపరిచి వాడుకుంటాడు అనడానికి అంజలి అనబడిన నా జీవితమే మీ అందరికీ ఒక ఉదాహరణ. చెప్పండి, నన్ను వాడుకున్న దేవుడు మిమ్మల్ని వాడుకోడా? నా స్థితిని మార్చిన యేసయ్య మీ స్థితిని మార్చడంటారా? మార్చగల సమర్థుడు. Humans can behave with partiality, but God but God who created the humans can not behave partial. దాని అర్థం ఏంటంటే మనుషులే పక్షపాతులు అవుతారు, కానీ మనిషిని చేసిన దేవుడికి మాత్రం ఎటువంటి పక్షపాతము ఉండదండి. యేసయ్య పక్షపాతి కాడు. ఆయన వాడుకోవాలనుకుంటే ఎవరినైనా సరే తన రక్తం చేత పరిశుద్ధపరిచి వాడుకుంటాడు అని చెప్పడానికి, నిరూపించడానికి ఎందుకు పనికిరాని నన్ను, ఒకప్పుడు నేను దేనికి పనికిరాను అనుకున్నా, కానీ దేవుడికి పనికొచ్చాను. ఒకప్పుడు ఎందుకు పనికిరాని నన్ను ఈరోజు తన సాక్షిగా మీ ముందు నిలబెట్టి వాడుకుంటున్నాడు. ఇంకా మీకు బైబిల్ ప్రకారం చెప్పాలి అంటే ఆనాడు దేవుడు ఏలియా కోసం దేవుడు కాకుల్ని వాడుకున్నాడు. పస్కా పండుగలో యేసయ్య గాడిదని వాడుకున్నాడు. మరి ఈరోజు ఈ చిన్న గొల్లపాలెం గ్రామంలో జరుగుతున్న ఈ సభల కోసం దేవుడు అంజలిని వాడుకోబోతున్నాడు. God can use anyone, my dear brothers and sisters. దేవుడు ఎవరినైనా వాడుకోగల సమర్థుడు.
ఒకవేళ ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా, అంజలి నువ్వు రెండు వేల పద్నాలుగులో సేవకు వచ్చానన్నావు కదా, నువ్వు సేవకి రాకముందు ఏం చేసేదానివో చెబుతావా? ఖచ్చితంగా చెప్తాను. నేను సేవకి రాకముందు హైదరాబాదులో ఐదు రూపాయల కోసం పది రూపాయల కోసం షాపుల దగ్గర చప్పట్లు కొట్టుకుంటూ బెచ్చమెత్తుకునేదాన్ని నేను. Yes, I'm not getting shy to say this. ఈ మాట చెప్పడం నేను ఎప్పుడూ ఎక్కడ ఏ మాత్రం సిగ్గుపడను. ఎందుకో తెలుసా? ఇక్కడ కూర్చున్న మీ అందరికీ తెలియాలి ఎలాంటి స్థితిలో ఉన్న అంజలిని యేసయ్య ఏ విధంగా లేవనెత్తాడో, ఆ యేసయ్య ఎంత గొప్ప దేవుడు. మీరు అనుకోవచ్చు, ఏంటి అంజలి తన గతం గురించి అంత ఓపెన్గా చెప్పేస్తుంది, చాలామంది వాళ్ళ గతాన్ని చెప్పుకోవడానికి ఇష్టపడరు కదా, కానీ అంజలి ఏంటి ఇంతమందిలో ఓపెన్గా తన గతం గురించి చెప్పేస్తుందని మీరు అనుకోవచ్చు. ఏమంటే ఒక మాట చెప్పనా? నా గతం ఏంటో మీకు తెలిస్తేనే కదా నా బ్రతుకుని మార్చిన యేసయ్య, మీరు నమ్ముకున్న యేసయ్య ఎంత గొప్పవాడో మీకు అర్థమయ్యేది. ఇలా అడుగుతున్నందుకు క్షమించండి, మిమ్మల్ని బాధ పెట్టాలనో మిమ్మల్ని తక్కువ చేయాలనో ఇలా అడగట్లేదు, కానీ యేసయ్య ఎంత గొప్ప దేవుడో మీ అందరికీ తెలియజేయడం కోసం ఇలా అడుగుతున్నాను. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా మీ జీవితంలో మీకున్న కష్టాలకి, బాధలకి, ఆర్థిక సమస్యలకి అడుక్కొని బ్రతకాలని అనుకున్నారా? Sorry to ask like this, ఇలా అడుగుతున్నందుకు ముందుగానే క్షమించండి. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా ఎనీబడి మీకున్న కష్టాలకి, బాధలకి, సమస్యలకి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి మీ జీవితంలో అడుక్కొని బ్రతకాలని అనుకున్నారా? ఆ ఆలోచనే మీకు అంత కష్టంగా ఉంటే అడుక్కొని బ్రతికిన నేనెన్ని కష్టాలు పడ్డానో ఒక్కసారి మీరు ఆలోచించండి, ఊహించండి. జీవితంలో ముక్కు ముఖం తెలియని వ్యక్తి దగ్గరికి వెళ్ళి నా బ్రతుకు ఇది అని చెప్పి చేయి చాపడం ఎంత కష్టంగా ఉంటుందో అది నాకు మాత్రమే తెలుసు. కానీ నేను ప్రకటిస్తున్న యేసయ్య ఎంత గొప్ప దేవుడంటే, ఇదే హిజ్రా ట్రైన్లో చప్పట్లు కొడితే మీలో కొంతమంది ఆ చప్పట్ల శబ్దం వినబడి బాత్రూముల్లో దాక్కుంటారు. ఇదే హిజ్రా రోడ్డు మీద కనబడితే మీలో కొంతమంది పక్క రోడ్లోకి తప్పించుకుంటారు. ఇదే హిజ్రా సమాజంలో మీకు ఎక్కడ కనబడినా మీరు చీ కొడతారు, అసహించుకుంటారు, భయపడతారు. కానీ ఈరోజు అదే హిజ్రా మైక్ పట్టుకొని మాట్లాడుతుంటే మీరందరూ కూర్చొని వింటున్నారు. ఇంకా మీకు అర్థం కావట్లేదా యేసయ్య ఎంత గొప్ప దేవుడో? యేసయ్య గొప్ప దేవుడని మీకు వంద మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. సమాజము చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా ఈరోజు నేను మీ ముందు నిలబడి మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాను అంటే గంటో రెండు గంటలో టైం పట్టుండొచ్చు. కానీ ఈ మీటింగ్లో మీ ముందు నిలబడి మాట్లాడే ఈ స్థాయికి నేను రావడానికి ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డానో అది నాకు నా యేసయ్యకి మాత్రమే తెలుసు.
అంత ఈజీ కాదు. సమాజం చేత వెలివేయబడిన ఒక జీవితం ఈరోజు మీ ముందు నిలబడి మాట్లాడుతుందంటే అంత ఈజీ కాదు ఇక్కడ దాకా నేను రావడం. గొంగలి పురుగును చూసి అందరూ ఏ విధంగా అయితే అసహించుకుంటారో, చీకొడతారో, భయపడతారో, ఒకప్పుడు ఈ లోకంలో బ్రతికినప్పుడు అందరూ నన్ను చీకొట్టారు, అసహించుకున్నారు, భయపడ్డారు. కానీ ఎప్పుడైతే ఈ గొంగలి పురుగు మీద క్రీస్తు రక్తము ప్రోక్షించబడిందో, గొంగలి పురుగు లాంటి నా స్థితిని యేసయ్య సీతాకోకచిలుకగా మార్చాడు. ఒకప్పుడు నేను హిజ్రాని, కానీ ఇప్పుడు నేను క్రీస్తు రక్తంలో కడగబడిన వజ్రాన్ని. కొట్టు చప్పట్లు గట్టిగా దేవుడికి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు నేను హిజ్రాని, కానీ ఈరోజు మాత్రం నేను క్రీస్తు రక్తంలో కడగబడిన వజ్రాన్ని. మురికి జీవితాన్ని ముత్యములా మార్చడం మన యేసయ్యకి మాత్రమే సాధ్యం. నేను ఒక చౌదరి కుటుంబంలో పుట్టాను, కమ్మ కులం. మా తల్లిగారు ఒక బ్రాహ్మణ కుటుంబంలో పెరిగారు. కానీ ఏం లాభం? నా బ్రతుకుని మార్చింది నా కులం కాదు, నా కుటుంబం కాదు, నా బ్రతుకుని మార్చింది ఈ సమాజం కూడా కాదు. నా బ్రతుకుని మార్చింది లోక రక్షకుడైన యేసయ్య. ఆయన వాక్యమే నా బ్రతుకుని మార్చాయి. ఆ యేసయ్య ఎంత గొప్పవాడో మీ అందరికీ తెలియజేయడం కోసమే ఈరోజు దేవుడైనా సేవకులైనా నన్ను మీ మధ్యలో ఉంచడం జరిగింది. సో ఇప్పుడు అందరికీ కూడా హైదరాబాద్ నుంచి వచ్చిన అంజలి ఎవరు అనే విషయంలో క్లారిటీ వచ్చేసిందా? వచ్చిందా లేదా? మరి కొంచెం ఆ డౌట్ ముఖాలు తీసేసి నవ్వుతూ ఉంటే బాగుంటుందేమో. మరి వరద బాధితుల మొహాలు పెట్టకండి, కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు. కొంచెం నవ్వుతూ, నాకు మీరు కనబడకపోయినా పర్వాలేదు, కానీ మీ పళ్ళు మాత్రం కనిపించాలి. ఒకసారి మీ పక్కనున్న వాళ్ళ పళ్ళు కనబడుతున్నా లేదో చెక్ చేయండి. ఎవరి పళ్ళైనా కనబడట్లేదంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఈరోజు వాళ్ళు బ్రష్ చేయలేదు. నవ్వుతూ ఉండాలి సంతోషంగా, అన్నీ మర్చిపోండి. దేవుడి దాసుడు మరి ఎంతో ప్రయాసపడి రెండు దినాల సువార్త సభలు చేపట్టారు. ఈ రెండు దినాల్లో దేవుడు మొదటి రోజు మీ పట్ల కార్యం చేయలేదేమో, కానీ ఈ రోజు తండ్రి కుమార పరిశుద్ధాత్ముడి నామములో మీరు ఎలా అయితే వచ్చారో ఈ సభకి అలా వెళ్ళరు. వెళ్ళేటప్పుడు దేవుడు మిమ్మల్ని అనేక మందిని ఆత్మలో బలపరిచి నడిపించును గాక. సో ఈ సమయంలో ఒక పాట విందాము. మన మధ్యలోకి ఒక చక్కటి పాటను పాడి యేసయ్యను ఘనపరచడానికి హైదరాబాదు నుంచి నాతో పాటు నా ఆత్మీయ కుమార్తె వచ్చారు. తన పుట్టి పెరిగింది కేరళ రాష్ట్రం. తన పేరు షేక్ అస్మా. ఏం పేరు? ఏమర్థమైంది మీకు ఇప్పుడు? పేరు వినంగానే ఏమర్థమైంది? అమ్మో, చిన్న గొల్లపాలెం వాళ్ళు భలే షార్పే, బాగా కనిపెట్టేశారు మీరు. ఎస్, ఒక ముస్లిం కమ్యూనిటీ నుంచి దేవుడు ఆ బిడ్డని నా సాక్ష్యం ద్వారా రక్షించుకున్నాడు. ఆమెకి చదువు లేదు, మన తెలుగువారు కూడా కాదు. కేరళ అంటే మాతృభాష ఏంటి? మలయాళం. ఆమె మదర్ టంగ్ మలయాళం అయినా సరే చక్కగా తెలుగులో ఏసై పాటలు పాడే వరం దేవుడు ఆ బిడ్డకిచ్చాడు. మీరు అనుకోవచ్చు, ఏంటంజలి ఎక్కడో కేరళ రాష్ట్రంలో పుట్టి ఒక ముస్లిం కమ్యూనిటీ నుంచి రక్షించబడి చదువు లేకపోయినా మన తెలుగువారు కాకపోయినా సరే తెలుగులో ఏసై పాటలు పాడుతుందా? అదెలా సాధ్యం? సాధ్యమే. మనకి ఏదైతే అసాధ్యమో అది ఎవరికి సాధ్యం? మరి షేక్ అస్మా సిస్టర్ ద్వారా దేవుడు ఎలా తెలుగులో పాటలు పాడిస్తూ ఘనత పొందుతున్నాడో విందామా, చూద్దామా? గట్టిగా చప్పట్లు కొడుతూ అస్మా సిస్టర్ని ఆహ్వానించండి.